హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటి ఈరోజు బస్సులో వెళ్ళలేదాన్ని, ఈరోజు బండి మీద వెళ్తున్నానని చూస్తున్నారా? వెళ్తున్నాం ఫ్రెండ్స్, మేమైతే హౌస్ చూడటానికి వెళ్తున్నాం అనమాట, వేరే సాట. మీరు అనుకోవచ్చు ఏందక్క ఎన్నిళ్ళు మారుతారని. మారాలి ఫ్రెండ్స్, తప్పదు. ఎందుకంటే మనకి సొంత ఇల్లు ఉండాకాడే మనకి పని చేసుకోవాలంటే కుదరదు కదా. మన ఏం గవర్నమెంట్ జాబులు కాదు, చిన్న చిన్న జాబులు కాబట్టి తప్పదనమాట. మా హస్బెండ్కి అయితే వేరే సాటకి మార్చారు, అందుకని చెప్పేసి అని మేము అక్కడికి వెళ్ళాలి అనుకున్నాం. ఎందుకంటే నాకు దూరం అయిపోతుంది, తను ఇక్కడ లేకుండా నేను జర్నీ చేయాలంటే నాకు కొద్ది కష్టమేను. ఎందుకంటే ఒక్కోసారి నేను ఐదు గంటలకి వెళ్ళాల్సి వస్తుంది. ఐదు గంటలకు వెళ్ళాలనుకున్నప్పుడు నాకు బస్సు ఉండదు ఇక్కడ, నేను వేరే సాటకి పోయి ఎక్కాలన్నమాట. అంత మీకు పోయిన వీడియోలో కూడా చూపించాను కదా, ఐదు గంటల బస్సు ఎక్కాలంటే నేను అద్దింకి పోయి ఎక్కాలి. ఇప్పుడు మా హస్బెండ్ లేడనుకో, నేను ఐదు గంటలకు వెళ్ళి నేను ఎక్కలేను, అసలు ఉండవు, ఇంకా ఐదు గంటలకు ఏమి ఉండవు. అందుకని చెప్పేసి అని ఎందుకులే అని చెప్పేసి అని మేము అక్కడికైతే <clears throat> ఎటు మా హస్బెండ్కి కూడా అటు మార్చారు కాబట్టి వెళ్ళి మేము అక్కడే ఉండాలి అని అనుకుంటున్నాము. అది కాక మా బాబు కూడా ఇక్కడ లేడు. మా బాబు కూడా ఇప్పుడు మేము హౌస్ చూడటానికి వెళ్తున్నాము కదా, అక్కడ దగ్గరగానే ఉండాడనమాట. ఏ ఊరు ఏంటనేది నేను తర్వాత అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెళ్తున్నాం అక్కడికే, ఇల్లు చూద్దామని చెప్పి. ఆల్రెడీ ఒకసారి చూసి వచ్చాము. కాకపోతే ఏంటంటే వాళ్ళకి అడ్వాన్స్ అనేది ఇవ్వలేదు. అడ్వాన్స్ అయితే రెండు నెలలు ఇవ్వాలంట ఫ్రెండ్స్. ఈరోజు మంచిదంట మా పేరు బలం మీద, అందుకని చెప్పేసి అని పద్నాలుగో తారీఖు మంచిది అని అన్నారు. ఇది పద్నాలుగో తారీఖు తీసిన వీడియో అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అని మా పేరు బలం మీద ఏంటంటే ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిదింటి దాకా బాగుందన్నారు. అందుకని చెప్పేసి అని సరే వెళ్దాంలే అని చెప్పేసి అని వెళ్తున్నాము. మనం పాలు పొంగించుకోవడానికి ఏంటంటే గ్యాస్ అవన్నీ ఏం తీసుకెళ్ళటం లేదు కదా, వెళ్ళేసి ఎటు వాళ్ళకి అడ్వాన్స్ కొట్టాలి కాబట్టి వెళ్ళి అన్నీ చూసుకొని మళ్ళీ ఇంకొకసారి హౌస్ని చూసుకొని మీకు కూడా చూపించేసి అప్పుడు అడ్వాన్స్ అవన్నీ ఇచ్చేద్దాంలే అనుకొని వెళ్తున్నాము. పోయే దారిలో ఏం చేసామంటే ఒక చీపురు ఒకటి, ఉప్పు ప్యాకెట్ ఒకటి తీసుకెళ్ళామన్నమాట. కల్లుప్పు ప్యాకెటు, లక్ష్మీదేవి అంటారు కదా, అవి తీసుకెళ్ళి ఇంట్లో అయితే పెట్టామన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఆ హౌస్. నాకు కొద్దిగా జలుబు చేసినట్టుంది, అందుకే ఏమనుకోమాకండి. అయితే ఇది వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది రెంట్ కొద్దిగా ఎక్కువే, కాకపోతే చాలా ఇల్లు ఖాళీగా ఉన్నాయి. కాకపోతే పక్కన పైన కింద అట్టున్నాయి అనమాట, సింగిల్గా లేదు. ఇదేంటంటే సింగిల్గా ఉంది, ఒకరితోటి మనకు సంబంధం లేదు. కొన్ని ఏరియాలో చూస్తున్నాం కదా, వాటర్ మీరు ఎక్కువ వాడుకున్నారని అంటే అట్ట ఉండేవాళ్ళు. ఇప్పుడు పైన కింద ఉండేవాళ్ళు మీరు వాటర్ ఎక్కువ వాడుకున్నారు, మేము తక్కువ వాడుకున్నాం, లేదా ఇంకొకటి ఇంకొకటి, అబ్బా కొద్దిగా గొడవలు అవుతుంటాయి. అందుకని చెప్పేసి అని <clears throat> ఎందుకులే అని చెప్పేసి అని కొద్దిగా రెంట్ ఎక్కువైనా సరే ఇలా సింగిల్గా ఉండే హౌస్ తీసుకుంటే ఏ తలనొప్పి ఉండదు అని చెప్పేసి అని ఇది తీసుకున్నాం అనమాట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కిచెను. అది ఉప్పు ప్యాకెట్ తెచ్చి పెట్టాను అన్నాను కదా, అదనమాట ఉప్పు ప్యాకెట్. ఇది వచ్చేసి కిచెన్. నాకు ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, కబోర్డ్లు అంటే అసలు నచ్చదు. ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ పెట్టుకునే ఏరియా ఫ్రెండ్స్. వీళ్ళు వాషింగ్ మిషన్కి ఇచ్చారు కానీ పైన అయితే నేను అంతగా చూడలేదులే ఫ్రెండ్స్. పైన అరలు ఒకటో రెండో ఇచ్చినట్టున్నారు, మనం లిక్విడ్ అది అంటే వాషింగ్ మిషన్కి సంబంధించి పెట్టుకోవడానికి. ఇది చిన్న ఇక్కడ హాల్లో చిన్న మిల్లర్ ఒకటి ఇచ్చారు ఫ్రెండ్స్. ఇదంతా హాల్ అనమాట. ఇల్లు అయితే పర్వాలేదు, ఓకే అనిపించింది. ఇది వాళ్ళు హౌస్ గల్లోళ్ళు ఏంటంటే కట్టిన ఇల్లు కొన్నారనమాట. ఇది వచ్చేసి మొత్తం హాలు, ఇటు వచ్చేసి ఒక బెడ్రూము, దానికి ఆపోజిట్లోనే ఇంకో బెడ్రూమ్ అనమాట. అయితే ఎక్కడ చూసినా ఫ్రెండ్స్ దేవుడి గుడి అనేది లేదు ఫ్రెండ్స్. నాకు అసలు ఎక్కడ చూసినా కానీ కొన్ని ఇళ్ళలో ఏంటంటే దేవుడి గుడి ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతాము. ఏందో మరి దేవుడి గుడి అనేది ఈ ఏరియాలో ఎక్కడా కూడా పెట్టలేదంట. అంటే ఇక్కడ ఎక్కువగా క్రిస్టియన్స్ ఉంటారని తెలిసింది, అందుకని చెప్పేసి అని వాళ్ళు దేవుడి గుళ్ళు పూజలు పునస్కారాలు ఏం చేయరు కాబట్టి. కానీ ఈ హౌస్ అయితే నా ఇల్లుదే ఫ్రెండ్స్, ఇబ్బంది ఏం లేదు. వీళ్ళు వేరే సాట బట్టల షాప్ పెట్టుకొని ఊళ్ళోనే ఉంటారు, వేరే సాట ఉంటారనమాట. అందుకని మాకు ఓకే పర్వాలేదులే అనిపించింది. రోడ్డు కొద్దిగా దగ్గరగా ఉంది, నేను ఏ టైం వచ్చినా నాకు భయం లేకుండా ఉంటుంది అని చెప్పేసి అని ఇక్కడ కూడా కబోర్డ్లే ఇచ్చేసారు. నాకు కబోర్డ్లు అంటేనే నచ్చదు. ఏసీ కూడా ఇంటిగల్లోళ్ళదే ఫ్రెండ్స్, ఫ్యాన్లు కానీ ఏసీ కానీ ఇంటిగల్లోళ్ళు ఏమున్నాయి వాళ్ళు తీసుకెళ్ళలేదు. ఇదనమాట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఒక బెడ్రూము, పక్కనైతే ఇల్లు ఏముండదు, అట్టా ఉంటుంది. అంటే అపార్ట్మెంట్లు అన్నీ ఉన్నాయిలేండి, కాకపోతే కొద్దిగా మన ఇంటి పక్కన అయితే ఏది ఉండదు. అయితే ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. కాకపోతే ఈ కబోర్డులదే మనకు నచ్చదు కాబట్టి ఇక తప్పదులే, అది ఇంటి వాళ్ళ ఇష్టం కదా, మనదేముంది, మనం రెంట్కు ఉండేవాళ్ళమే. ఎందుకు అక్క నీకు కబోర్డులు నచ్చవంటే ఏం లేదు ఫ్రెండ్స్, చెదురు పడుతుంటుంది, లోపల అన్నీ పెట్టాలి. ఏంటంటే బయటకు అగపడతా ఉంటే అమ్మో నీట్గా ఉండాలన్న ఒక ఇది ఉంటుంది. ఈ కబోర్డులు ఉంటే తోసేసుకొని మన పని మనం వెళ్తూ ఉంటాం అనమాట. అందుకని నాకు అదొక ఇదిగా ఉంటుంది. ఇది వచ్చేసి బాత్రూమ్ ఏరియా. అంటే డబల్ బెడ్రూమ్ అన్నాను కదా, ఏ బెడ్రూమ్కి ఆ బాత్రూమ్ ఉంది, అటాక్స్ బాత్రూము. కాకపోతే ఏంటంటే బయట అయితే ఇంకో బాత్రూమ్ లేదనమాట. వాళ్ళు అంటే రెంట్కి ఇవ్వాలని అనుకోలేదు కదా, వాళ్ళు ఉండాలి అనుకున్నారు. వాళ్ళ షాప్కు దగ్గర దూరంగా ఉందనేది వాళ్ళు ఇంకా వేరే హౌస్ తీసుకొని అక్కడ ఉంటున్నారనమాట. ఈ హౌస్ రెంట్కి ఇద్దామని. హౌస్ అయితే పర్వాలేదు ఫ్రెండ్స్, ఒకే బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే చెప్పాను కదా కొద్దిగా రెంట్ అయితే ఎక్కువ అనమాట. కానీ తప్పదు, ఎంత కరెంట్. ఎందుకంటే నేను కొంతమంది ఇల్లు చూస్తుంటాను కదా ఫ్రెండ్స్, ఇంటి గురించి చెప్తారు కానీ రెంట్ గురించి చెప్పరు ఫ్రెండ్స్. నాకేమో తొత్తర ఎక్కువ. అంటే ఏమంటారు, రెంట్ కనుక్కోవాలి అసలుకి ఎంత రెంటు ఏంటనేది. ఇది వచ్చేసి మెట్ల మీదుగా బయటకు వెళ్ళే దారి అనమాట. అది మెట్లు. ఇది ఇది టీవీ. ఇది మీకు అందరికీ తెలుసు కదా. ఇక్కడ పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఏదన్నా దేవుడిది. కాకపోతే ఏంటంటే ఇంటికాడ వాళ్ళు ఏం చెప్పారంటే, మేము దేవుడి మందిరం చేపించామమ్మా, అది ఉంది, అది మీకు ఇస్తాము అని చెప్పేసి అని అన్నారు. సరేలే అని అది కొద్దిగా హ్యాపీ అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మనం ఆ దేవుడి మందిరం కొనుక్కోవాలంటే కొద్దిగా ఇబ్బందుల్లోనే ఉండాం మొదలే, మళ్ళీ కొనాలంటే ఇబ్బంది. పైపెచ్చేసి ఏంటంటే దేవుడు గుడి లేకపోతే అస్సలు నాకు నిద్ర పట్టదు. అది ఇంటి ముందు ముగ్గేసుకోవటానికి బాగుంది, ఇబ్బంది ఏం లేదు. నేనైతే ఫ్రెండ్స్ అలా లేడీస్కి కొన్ని ప్రాబ్లాలు ఉంటాయి కదా, ఒక ఫైవ్ డేస్ నెలకొచ్చి ఒక ఐదు రోజులు అయితే నేను ఇంటి ముందు అంతగా పట్టించుకోను. కొదమ మిగతా రోజుల్లో అయితే ఎప్పుడు నాకు ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటానే ఉంటానన్నమాట. అదొక సెంటిమెంట్ నాకు. ఐదు రోజులు మీ అందరికీ తెలుసు కదా, ఐదు రోజులు మాత్రం నేను అంతగా పట్టించుకోను. ఊరక కసు చిమ్ముతా, నీళ్ళు చల్లుతా, ముగ్గేస్తే వేస్తా, లేకపోతే లేదు. ఒక్కోసారి వేస్తాను, ఒక్కోసారి వేయనమాట. ఆ ఫైవ్ డేస్ తర్వాత అంతా యథామామూలే. అట్నే ఏంటంటే నాకు దేవుడిది లేకపోతే అసలు అదొక రకంగా ఉంటుందన్నమాట. నాకు దేవుడి గుడి అయితే ఖచ్చితంగా ఉండాలి. మనం ఎన్ని చేసినా కానీ దేవుడికి పూజ చేసుకుంటేనే మనకు మనసు ప్రశాంతంగా ఉండేది. ఆ పూజ లేకపోతే మాత్రం నాకు అస్సలు ఆ రోజే గడవదనమాట, అట్టుంటుంది. ఇంకోటి ఏంటంటే మీరు ఎందుకక్క జాబ్ మారుతున్నా మారుతున్నారు అట్టా ఇట్టా, మీ హస్బెండ్ ఏం చేస్తారని. మా హస్బెండ్ వచ్చేసి ఐటీసీలో చేస్తారండి. అది ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను. ఇక తన గురించి మా తనకి మార్చారు కాబట్టి నేను కూడా ఇంక ఇటే వచ్చేసాను. మా బాబు కూడా ఒక నలభై కిలోమీటర్ల దూరంగా ఉంటాడనమాట, అంతేను. ఏ ఊరు ఏంటనేది నేను తర్వాత చెప్తాను. ఇది హౌస్ అయితే ఇంకా వస్తువులు కానీ ఏం తెచ్చుకోలేదు, తెచ్చుకోవాలి. కాకపోతే చూసి ఒకే ఇంటి అల్లోళ్ళు ఏదో వర్క్ చేపిస్తున్నారు, ఆ వర్క్ అయిపోతే అప్పుడు తెచ్చుకుందాంలే అని చెప్పేసి ఆగాము. అలాగే రెంటు రెంట్ వచ్చేసి దీంతో కరెంటు బిల్తో సహా కూడా పదిహేను వేలు వస్తుంది అని అనుకుంటున్నాము ఫ్రెండ్స్. మీకు రెంట్ కరెక్ట్గా కావాలంటే ఎంత అని నాకు కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను చెప్తానన్నమాట. అది ఇంకొచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, ఒక ఇద్దరు ముగ్గురు పెట్టారనమాట కామెంట్స్. ఏమనంటే అక్క నువ్వు స్టోరీలు ఏందక్క మళ్ళీ చెప్పట్లేదు అని చెప్పేసి అని. ఖచ్చితంగా చెప్తానండి, చెప్పకుండా ఉండను నేను. చాలా ఉన్నాయి చెప్పాల్సినవి, కాకపోతే ఏంటంటే కుదరకనే నేను చెప్పట్లేదు. నేను అనుకుంటాను ఫ్రెండ్స్, ప్రశాంతంగా వీడియో తీద్దాము అబ్బాయి అసలుకి ఇంకా ఆపకూడదు అని చెప్పేసి అని. కానీ ఎక్కడ కుదురుతుంది నాకు, ఉదయం లేచి లగులు పగుడు ఇక వెళ్ళిపోవటం ఇదే సరిపోతుంది. అందుకని చెప్పేసి అని సరేలే ఇంక ఇప్పటాంచైనా చేద్దాం అనుకునేళ్ళకి మళ్ళీ పిడుగులాగా ఇది ఒకటి పడింది. ఇది ఒకటి పడితే ఈ ఇల్లు చూసుకోవటానికి మేము రెండు మూడు రోజులు పట్టిందనమాట. ఉండి ఇల్లు దోలాడుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ ఏంద్రా బాబు ఇల్లు మారాలంటే అసలుకి ఎంత కష్టమో ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను కదా, ఇల్లు మారాలంటే చాలా కష్టము.
మళ్ళీ ఇవన్నీ నాకు చేసేవాళ్ళు ఎవరు లేరు, నేనే చేసుకోవాలి. ఇవన్నీ మారి మళ్ళీ ఇవన్నీ కడిగి పెట్టుకొని ఇవన్నీ చేసుకొని మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళాలి, మళ్ళీ ఓ పది రోజులు సెలవు పెట్టాలి. ఏంది అసలు నాకేం అర్థం కాక తల పట్టుకుంటున్నాను. ఎందుకంటే పది రోజులు చేస్తే పది రోజులు ఆటోమేటిక్గా సెలవులు వచ్చేస్తున్నాయి అనమాట. సార్ వాళ్ళు కూడా కోపపడుతున్నారు, ఏంటి ఈ రకంగా సెలవులు పెడుతున్నావు ఏంటని. మనమేం పెద్ద చదువుకొని పెద్ద ఇదేం కాదు, ఏదో మనకు వచ్చిన వాళ్ళతోటే ఎట్నో దేవుడు ఒక మంచిది జాబ్ చూపిస్తే దాన్ని కూడా నేను చేసుకోలేకపోతున్నాను అనమాట. అట్టుంది. కొన్ని రోజులు ఇహ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఒక ఐదారు సంవత్సరాల దాకా అసలు కదిలాడకూడదు అని చెప్పేసి అని. ఎట్టుంటుందో మరి, ఎందుకంటే నేను మా ఊరికి వెళ్ళేటప్పుడు కూడా అప్పుడు హౌస్ ఖాళీ చేసి వెళ్ళాం కదా, అప్పుడు కూడా అనుకున్నాను అనమాట, బాబోయ్ ఇంకా అసలు ఎటు కదలకూడదు అని. కానీ ఒక సంవత్సరం కూడా అయిందో లేదో, సంవత్సరం కూడా కాలేదు నాకు తెలిసి, సంక్రాంతికే కదా ఇది. ఇప్పుడు ఎన్నో నెల, ఏడు అంటే ఏడు నెలలేనమాట. మళ్ళీ మారాల్సి వస్తుంది, నీరసం వచ్చేస్తుంది హౌస్ల గురించి చూస్తేనే నాకు. అదొకటి, రెంట్ ఒకటి, ఏందోలే ఫ్రెండ్స్ అసలు చాలా తప్పదు ఇంక అంతే. మనకి మన జీవం ఏంటంటే మనం బతుకు తెరువు అదే కాబట్టి ఇక తప్పదు కదా. మనకేమి పెద్ద పెద్ద గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చి గవర్నమెంట్ ఇది వచ్చి మనం ఇంట్లో ఉండైనా చేసుకోవచ్చు అనేది ఏం లేదు, బయటకు వెళ్ళి ఖచ్చితంగా తిరగాల్సిందే. ఇంకోటి నాది ఫీల్డ్ వర్కే, మా హస్బెండ్ది ఫీల్డ్ వర్కే ఫ్రెండ్స్. ఇప్పుడు నేను నైట్ పోయేలకి పన్నెండు అయిద్ది, ఒక్కోసారి పదకొండు అయిద్ది. మా హస్బెండ్ వచ్చేళ్ళకి కూడా పాపం ఒక్కోసారి పదకొండు అయిద్ది, పది అయిద్ది అనమాట. ఇద్దరిది అదే ఫీల్డ్. ఇబ్బందిగా ఉంది అంత లాంగ్ జర్నీ కూడా అని చెప్పేసి. నా కాకపోతే ఏంటంటే నాకు కొద్దిగా దగ్గరగా ఉంటుంది అనమాట. మా హస్బెండ్కి అయితే ఇంకా దూరం అంతకుముందు, ఇప్పుడు తనకు కూడా కొద్దిగా దగ్గరగా ఉంటుంది. తనకైతే నాకు తెలిసి సేమ్ అనుకుంటా నేను, కానీ నాకైతే కొద్దిగా దగ్గరగానే ఉంటుంది. చూడాలి ఎట్టుంటుందో. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ సర్దుకొని అప్పుడైతే నేను మీకు మళ్ళీ ఇంట్లో అన్నీ సర్దుకొని నీట్గా పెట్టుకొని అప్పుడు మళ్ళీ వీడియో తీసి చూపిస్తాను. కొంతమంది అడుగుతున్నారు, అక్క నువ్వు మెడలో ఏమి వేసుకోవా అని అడుగుతున్నారు. అదిగో ఇప్పుడు చూపించాను కదా ఫ్రెండ్స్, వేసుకుంటాను. ఇప్పుడు మీకు చూస్తున్నారు కదా, ఏమన్నా వేసుకున్నట్టుందా? లేదు కదా, వేసుకోకుండా ఎందుకుంటాను అందుకని చెప్పేసి అని చూపించాను అనమాట. అదిగో అంత అలా ఉంటే అగపడదు కదా అది, అంతేగాని వేసుకోకుండా అయితే ఏం ఉండను ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఒక్కోసారి మాత్రం తీస్తాను, తీసి నల్లబూసలు తీసుకుంటాను, పిచ్చి ఉంటాయి కదా నల్లబూసలు, అవి వేసుకుంటాను. అంతేగాని వేసుకోకుండా అసలుకి ఏమీ లేకుండా అయితే ఉండను. ఇది చెప్పాలనుకున్నాను, చెప్పేసాను. ఇంకోటి ఏంటంటే ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ పెట్టారు నాకు. ఒక అమ్మాయి వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో పెట్టింది, పాపం వాళ్ళ అక్క చెల్లెల గురించి నేను ఊరికలా చెప్పి వదిలేసాను కదా అక్క, ఇంకా ఉంది ఏంటక్క చెప్పలేదు అక్క అని ఒకటి. ఇంకో ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్ పెట్టారు ఫ్రెండ్స్. ఏమని అంటే, నేను ఒక వీడియో పెట్టాను కదా దుబాయ్ పోయినాము వీడియో, అది పెట్టలేదేం సిస్టర్, ఇంకా పోయినాం తెలియలేదేంది అని చెప్పేసి అని. ఉన్నాయి ఖచ్చితంగా అయితే పెడతాను. అది కూడా ఎందుకు పెడుతున్నా, ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఆమె మా అతను మాకు డాక్టర్ గారి దగ్గర కార్ డ్రైవరేనమాట. ఆమె నమ్మించి పాపం నేను ఇట్ట వెళ్ళి పని చేసుకుంటాను, డబ్బులు పంపిస్తాను నెల నెల అని చెప్పేసానంటే వాళ్ళ హస్బెండ్ అప్పు చేసల్లా ఫ్రెండ్స్, ఖచ్చితంగా అప్పు చేసల్లా పంపించాడు పాపం. అప్పు చేసల్లా పంపిస్తే ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆమె కనీసం అక్కడికి వెళ్ళి ఒక సంవత్సరం కూడా కాలేదు ఫ్రెండ్స్, ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంది అంతేను. ఇక ఒక నెల రోజుల నుంచి ఇతనికి పంపించట్లేదు ఏమి డబ్బులు. పంపిపోతుంటే ఏందా పంపించట్లేదు, ఏదన్నా హెల్త్ బాగాలేదేమో అని చెప్పేసి అని సరే ఫోన్లు చేస్తుంటే మాకు ఎప్పుడో ఇప్పుడు చేసిన ఇప్పుడు చేస్తే వాళ్ళ హస్బెండ్ పది రోజులు చేస్తుందంట. సరేలే ఏదన్నా ప్రాబ్లం ఏమో ఇంట్లో ఒప్పుకోరేమోలే అని చెప్పేసి అని అనుకుంటే ఏకంగా అసలు ఫోన్ సిమ్ అంటే ఫోన్ నెంబరే మార్చేసింది, సిమ్మే మార్చేసిందనంట. లేకపోతే మరి ఫోన్ ఎత్తట్లేదో తనైతే పాపం పిల్లలైతే అసలు ఎట్టైనా చిన్నపిల్లలు కదా ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేమో అక్కడేమో వేరే వాడిని అట్టి పెట్టుకొని ఒక వీడియో టిక్ టాక్ లాగా వీడియో ఒకటి తీసేసి ఇన్స్టాగ్రామ్లోను టిక్ టాక్లోను ఒక వీడియో తీసి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నట్టుగా అట్ట వీడియో తీసేసి సోషల్ మీడియాలో వదిలేసింది. అది ఈ తను కూడా చూడలేదు పాపం, వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చూసి అరే ఏంద్రా సిస్టర్ ఏంది మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నట్టుగా ఈ సోషల్ మీడియాలో ఏంది అని చెప్పేసి అని ఆ వీడియో లింక్ చేసి ఈ అబ్బాయికి పంపిస్తే చూసుకుంటే అసలు ఈ అబ్బాయి అయితే తట్టుకోలేకపోయాడు ఫ్రెండ్స్. మేమిద్దరం ప్రేమించుకున్నాము, పెళ్లి చేసుకున్నాం, వాళ్ళ పరిచయం ఎన్ని నెలలు తెలుసా, రెండు నెలలు మించి అంట. రెండు నెలల మించి మోసం చేస్తాడేమోనని ఏమో తొందరపడి పెళ్లి చేసుకుందంట. మరి ఏం చేసింది ఏంది, ఇద్దరు పిల్లలు, చిన్నపిల్లలు, భర్త వాడు అక్కడ ఇక్కడ అప్పులు తీసుకొని చేసి ఆ అమ్మాయిని అక్కడ పంపిస్తే సరే పోతానంటుంది కదా అని చెప్పేసి అని అక్కడికి పోయి ఆమె వేరే వాడితో తీసి వీడియో పెట్టిందంటే ఫ్రెండ్స్ ఏంటి అసలు అది, ఆ మగ మనిషి తట్టుకోగలుగుతాడా చెప్పండి? రోషం గల్లోడు ఏదన్నా చేసుకుంటే ఏంటి పరిస్థితి? మేమందరం ఆ అబ్బాయికి ధైర్యం చెప్పి, అయ్యా నువ్వు అలా ఏం చేసుకో, మాకు పిల్లలు ఉన్నారు, పిల్లల్ని చూసుకో, ఎక్కడ ఎట్టయినా సరే అమ్మాయి వస్తుంది. వాడేమి రెండు నెలలు పరిచయము, ఇప్పుడు ఒక పది సంవత్సరాల బంధాన్ని వదిలిపెట్టుకొని రెండు నెలలు పరిచయానికే ఆమె అట్ట చేసిందంటే దానికి ఎంత కొవ్వు పడితే ఫ్రెండ్స్. మనము తప్పంతా మగోళ్ళది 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 అని అనుకోవటానికి లేదు ఫ్రెండ్స్, ఆడోళ్ళది కూడా తప్పు ఉంటుంది.
అలాగే ఇంకోటి చెప్తున్నాను, ఆడోళ్ళు కూడా ఎంత కష్టపడతారో తెలుసా వర్క్లో. కొంతమంది అంటే వేరే దేశ వెళ్ళిన వాళ్ళు కూడా పిల్లల కోసం, భర్త కోసం అయ్యి కష్టపడి అసలు వాళ్ళు ఒక పూట తినకుండా అయినా పిల్లలకు పంపించే మహాతల్లులు కూడా ఉన్నారు. ఇక్కడ జరక్క అక్కడికి పోయి ఫ్యామిలీని బతికించుకుంటున్న దేవతలు కూడా ఉన్నారు. కానీ ఇలాంటి బేవరసముండ్లు కూడా ఉన్నారన్నమాట. రెండు రకాలుగా ఉన్నారు ఆడవాళ్ళని. నేను తిడుతున్నానంటే ఊరికే ఎందుకు తిడతాను ఫ్రెండ్స్, నేను తిట్టను కదా ఊరికనే. నాకు ఆడవాళ్ళంటే నాకు గౌరవం ఉంది. కానీ ఇలాంటి మొండలను చూసినప్పుడే కడుపు రగులుతూ ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేసుకోవాలి నేను, అంతే కదా.